హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ ఆడుతూపాడుతూ. ఇక కథలోనికి వెళదామండి. పక్షుల కిలకిలా రావాల శబ్దంతో కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతూ ఉండడంతో తెలివి వచ్చింది శిశిరకి. ఇంకా బద్ధకంగా మత్తుగా ఉండడంతో లేవాలనిపించక పక్కనే పడుకొని నిద్రపోతున్న చైతన్యని, చైతు చూడు ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు అంటూ చేత్తో తట్టింది. హే నువ్వు చూడు అంటూ తన చేతికి అందనంత దూరం జరిగి పడుకున్నాడు. దాంతో కోపం వచ్చిన శిశిర కాలింగ్ బెల్ సౌండ్కి వినపడకుండా తలగడ రెండు చెవులకి అడ్డం పెట్టుకుంది. తను కూడా లేవకుండా పంతంగా పడుకుంది. మరో రెండుసార్లు ఆ బెల్ మోగి మోగి ఆగిపోయి ఈసారి శిశిర మొబైల్ రింగ్ అవ్వడం మొదలుపెట్టింది. హో గాడ్ అని విసుక్కుంటూ తీసి చూసింది. అందులో సర్వెంట్ మెయిడ్ కాలింగ్ అని రాసి ఉంది. ఆ చూసి చిరాకు పడుతూ ఆన్ చేసింది. అటు నుండి, ఏంటమ్మా ఎన్నిసార్లు బెల్లు కొట్టినా తీయరు, ఎప్పుడు వచ్చినా ఉండరు, చిరాగ్గా అంది పని మనిషి. ఇంత పొద్దున్నే ఆదివారం రావాల్సిన అవసరం ఏంటి, కాసేపు అయ్యాక రావచ్చుగా అని శిశిర కూడా విసుక్కోవడంతో, పొద్దున్నే ఏంటమ్మా 11 అవుతుంటే మళ్ళీ మళ్ళీ అన్నిసార్లు రాలేను, ఇష్టమైతే చేయించుకోండి, లేకపోతే నా జీతం నాకు ఇయ్యండి, పని మానేస్తా అని అటు నుండి గట్టిగా మాట్లాడేసరికి శిశిరకి కూడా కోపం వచ్చింది. మానేస్తే మానేయ్ అనేసేదే, కానీ టక్కున గత 4-5 రోజుల నుంచి సింకు నిండా నిండిపోయిన అంట్ల గిన్నెలు, మాసిన బట్టలతో నిండిపోయిన బాల్కనీ గుర్తు వచ్చి బలవంతంగా లేచి వెళ్లి తలుపు తీసి తర్వాత తను వాష్రూమ్కు వెళ్ళింది. పని మనిషి చేసే శబ్దాలకు చైతన్య కూడా లేచేశాడు. ఫ్రెష్ అయి వచ్చి స్టవ్ మీద పాలు పెట్టి ఫ్రిడ్జ్లోంచి బ్రెడ్ బటర్ తీసుకొని హాల్లోకి వెళ్లి కూర్చుంది శిశిర. చైతన్య కూడా బ్రష్ చేసుకుని వచ్చి కూర్చున్నాడు. ఇద్దరు బ్రెడ్ తింటూ సెల్ ఫోన్లలో మునిగిపోయారు. పని మనిషి పని చేసుకుని వెళ్లిపోయిందని కూడా గ్రహించుకోలేదు. ఈలోగా ఘాటైన వాసన రావడంతో అప్పుడు గుర్తొచ్చింది శిశిరకి పాలు స్టవ్ మీద పెట్టిన సంగతి. వెంటనే పరిగెత్తుకు వెళ్లి స్టవ్ నిండా ఒలికిపోయిన పాలను, మాడిన గిన్నెను చూసి వాటిని తిట్టుకుంటూ స్టవ్ ఆఫ్ చేసి అలా ఎక్కడ వాటిని అక్కడే వదిలేసి బయటికి వచ్చేసింది. ఆ సంగతి కూడా గ్రహించలేదు చైతన్య. ఈలోగా ఎవరో ఫ్రెండ్స్ ఫోన్ చేయటంతో మూవీ టికెట్స్ బుక్ చేశాం రమ్మనడంతో వెంటనే ఇద్దరు రెడీ అయిపోయి డోర్ లాక్ చేసుకుని వెళ్లిపోయారు. శిశిర చైతన్యలకు వివాహం ఇంచుమించు ఏడాది కావస్తుందయ్యి. ఇద్దరు మంచి చదువులే చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరు ఇంట్లో అతిగారాభంగా పెరిగిన వారే కావటంతో ఇల్లు వాకిలి అనేది పట్టకుండా వీకెండ్స్ పార్టీలతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయటమే వాళ్ళకు తెలిసిన జీవితం. అయితే రోజులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు కదా, అది నడుస్తూ తెలియని వాళ్ళకి అన్నీ తెలియజేస్తుంది జీవితం. రకరకాల కోణాలని స్పృశింపజేస్తుంది. ఎప్పటిలాగే ఓ weekend late night party enjoy చేసి వచ్చి ఇద్దరూ పడుకున్నారు. మరి అక్కడ ఫుడ్లో తేడా చేసిందో ఏమో కానీ తెల్లారేసరికి ఇద్దరికి వాంతులు విరోచనాలు పెట్టుకున్నాయి. అవి అంతకంతకు పెరిగి ఇద్దరు హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వచ్చింది. విషయం తెలుసుకున్న ఇద్దరు తల్లిదండ్రులు వెంటనే బయలుదేరి వచ్చేశారు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వచ్చారు. తండ్రులు ఇద్దరు వెళ్ళిపోయారు, తల్లులు ఉన్నారు. ఇంటి నిండా ఎక్కడివి అక్కడే మోపుల్లా ఉన్న మాసిన బట్టలు, అట్టలు కట్టేసిన బంకలు కారుతున్న స్టవ్వు, వంటగది, దుమ్ము ధూళి ఉన్న గదులు, పాకూరు పట్టి జారుతున్న కంపు కొట్టేస్తున్న బాత్రూంల మీద పడింది వాళ్ళిద్దరి దృష్టి. వెంటనే ఇద్దరు కొంగులు బిగించి పని మనిషి సాయం తీసుకొని ఆ ఇంటిని అంతటినీ ప్రక్షాళన చేసే పనిలో పడ్డారు. అలా చేస్తూ చేస్తూ ఒకానొక సమయంలో విసుగు వచ్చిన చైతన్య తల్లి, ఏమిటమ్మా శిశిరా, ఇలాగా ఇంటిని ఉంచుకునేది, శుభ్రం చేసుకోవద్దు అని మందలించింది కోడల్ని. ఆ మాటలు కోడలు పట్టించుకోకపోయినా కోడలి తల్లి మాత్రం వెంటనే పట్టించుకొని, అంత చదువు చదువుకొని ఉద్యోగం చేస్తూ అంత సంపాదిస్తూ ఇల్లు శుభ్రం చేస్తూ కూర్చోడానికా వదినగారు? అయినా మీ అబ్బాయి ఆఫీస్ నుంచి మా పిల్ల కంటే ఓ గంట ముందే వచ్చి ఓ గంట ఆలస్యంగా వెళ్తాడట కదా, తను చెయ్యొచ్చు కదా అంటూ సాగదీసింది. ఆ భలే చెప్తున్నావు, మావాడు ఇంట్లో లేకలేక పుట్టిన ఏకైక మగపిల్లాడు, మా వంశోద్ధారకుడు, మంచినీళ్లు కూడా చేతికి అందిస్తాము. అటువంటిది పెళ్ళయ్యాక కాఫీ నేనే కలుపుకొని తాగుతున్నానమ్మా అని ఫోన్ చేసి చెబుతూ ఉంటే కడుపు తరుక్కుపోతుంది అంటూ అప్పటికప్పుడే చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ ఎంతో బాధపడుతూ చెప్పింది చైతన్య తల్లి. మా పిల్లని మేమేమన్నా గాలికి పెంచలేదమ్మా, మీరింకా మంచినీళ్లు చేతికి ఇచ్చేవారేమో, నేనైతే చేతులు మాసిపోతాయని నేనే తాగించి తినిపించేదాన్ని. అలాంటిది మొన్నోసారి ఫోన్ చేసి దోశలు వేస్తుంటే చెయ్యి కాలిందమ్మా అంటూ చెప్పేసరికి నా గుండె కోసేసినంత పనైంది. ఏ సిగ్వీలోనో ఆర్డర్ పెట్టుకోక అంత ఉద్యోగం చేస్తూ కూడా దోశలు పోసుకొని చేతులు కాల్చుకోవాల్సిన కర్మ నీకేమిటి అంటూ రోజల్లా తిడుతూనే ఉన్నాను అంటూ శిశిర తల్లి ఒకింత ఎక్కువ చేసి చెప్పింది. మరి అది సంగతి. ఆడపిల్లకి కాస్త పని పాట నేర్పక ఇలా పెంచుతుంటే ఈ కొంప ఇలా తగలబడింది అంటూ శృతి మించిన నోరు పారేసుకుంది చైతన్య తల్లి. ఇక అంతే. ఏమిటి వదిన గారు నా పెంపకాన్నే ఎత్తి చూపుతున్నారు? చదువుకునే రోజుల్లోనే మీ కూతురు ఎవరితోనో లేచిపోయింది అన్న విషయం మాకు తెలియదు అనుకోకండి. మరి మీ పెంపకాన్ని ఏమనుకోవాలి? అన్నీ తెలిసి ఈ సంబంధం కలుపుకున్నందుకు మా చెప్పుతో మేమే కొట్టుకోవాలనేసింది శిశిర తల్లి. దాంతో చైతన్య తల్లి ఎప్పుడో 10 ఏళ్ల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు తోడుతున్నారు. అలా చూసుకుంటే మీ శిశిర మా వాడికన్నా ముందే ఎంగేజ్మెంట్ అయిందని, వాడితో కొన్నాళ్లు తిరిగిందని, అక్కడ వ్యవహారం చెడి మా దగ్గరికి వచ్చారని తెలిసి మరి మేం చేసుకున్నాము, అందుకు మాకు ఈ శాస్తి జరగాల్సిందే అంటూ నాకు తోక తొక్కిన త్రాచల్లే లేచింది. ఇలా ఇద్దరూ శృతి మించిపోవడంతో అటు చైతన్య శిశిర కూడా అంత నీరసంలోనూ లేచి వచ్చి ఎవరి తల్లిని వాళ్ళు చెరో గదిలోకి తీసుకుని పోయారు. ఇక అప్పటి నుండి ఆ ఇద్దరి తల్లుల మధ్య మాటల యుద్ధం మొదలైంది. అది రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది. బాబు చైతన్య కొంచెం అది అందుకో ఇది అందుకో అంటూ ఆ శిశిర తల్లి ఆ చైతన్య తల్లి చూస్తూ ఉండగా పని చెప్తూ ఉండేది.
అమ్మా శిశిరా, కాస్త ఈ కూర తరిగి పెట్టమ్మా, కాఫీ కలుపమ్మా అంటూ చైతన్య తల్లి కోడలికి వాళ్ళ అమ్మ చూస్తుండగా పనులు చెప్పి కక్ష తీర్చుకుంటుండేది. ఒకరోజు ఏదో ఆఫీస్ వర్క్ సీరియస్గా చేసుకుంటున్న చైతన్య దగ్గరికి శిశిర తల్లి వచ్చి, బాబూ చైతు, పొద్దున్న పని మనిషి రాలేదు, కాస్త వాషింగ్ మిషన్లో బట్టలు వేసేయి అని చెప్పింది. అది విన్న చైతన్య తల్లి ఇంట్లో ఎంతమంది ఆడవాళ్లం ఉంటే పనిమాలా వెళ్ళి అల్లుడికి బట్టలు ఉతకమని చెబుతున్నావా నువ్వు, అసలు ఆడదానివేనా అంటూ శివాలెత్తింది. అసలే కొద్ది రోజులు లీవ్లో ఉండిపోవడంతో ఆఫీస్ వర్క్ ఎక్కువై చికాకులో ఉన్నాడేమో చైతన్యకు కూడా అత్తగారి ధోరణి కోపాన్ని తెచ్చిపెట్టింది. సర్లే, పెద్దవాళ్లు ఏమైనా అంటే శిశిర ఫీల్ అవుతుంది అని ఊరుకుంటూ ఉంటే మీరు చాలా ఎక్కువ చేస్తున్నారా ఆంటీ, ఇంక మీదట ఏ పనులన్నా చెప్పాలంటే మీ అమ్మాయికే చెప్పండి, నాకు కాదు అంటూ చాలా సీరియస్గా చెప్పేశాడు. ఎప్పుడూ ఎదురు మాట్లాడని అల్లుడు అలా అనేసరికి ఒక్కసారిగా తెల్లబోయింది శిశిర తల్లి. అలా బుద్ధి వచ్చేలా గడ్డి పెట్టు అంది చైతన్య తల్లి ఆనందంగా. ఏంటాంటీ మా అమ్మని పట్టుకొని అలా అంటున్నాడు, ఏం మీరు నాకు పని చెప్పడం లేదా? చెప్పగలేంది మీ అబ్బాయికి మా అమ్మ పని చెప్తే మీకు రోషం వచ్చిందా? అప్పటి వరకు వేరే గదిలో ఉన్న శిశిర వచ్చి విసురుగా అంది. అదేమిటి, మీ అమ్మకు లేకపోతే పోయే, నీకు కూడా నువ్వు కట్టుకున్న మొగుడి మీద గౌరవం లేదా? వాడిని చులకనగా చూస్తుంటే మందలించాల్సింది పోయి మీ అమ్మను వెనకేసుకు వస్తావా అంటూ కోడలి మీదకు విరుచుకుపడింది చైతన్య తల్లి. చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి నా బాగోగులు చూసిన మా అమ్మను వెనకేసుకురాక నిన్నగాక మొన్న వచ్చిన మీ అబ్బాయి మిమ్మల్ని వెనకేసుకుని వస్తానా అంటూ శిశిర కూడా అత్తగారి మీద అరిచింది. నువ్వు మీ అమ్మని వెనకేసుకు వచ్చి ఆవిడ మాట వింటే కనుక ఇక మీ కాపురం తగలబడినట్టే అంది చైతన్య తల్లి. నాకు మా అమ్మే ముఖ్యం, తన మాటే వింటాను, ఆ తర్వాతే ఏదైనా అని తెగేసి చెప్పింది శిశిర. అది విన్న చైతన్య, నీకు మీ అమ్మ ముఖ్యమైతే నాకు మా అమ్మే ముఖ్యం, నాకు తన తర్వాతే ఎవరైనా అంటూ మొండిగా మాట్లాడాడు. కొడుకు ఇచ్చిన సపోర్టుకి దెబ్బకు రెచ్చిపోయినా అతని తల్లి, విన్నావుగా మా అబ్బాయి మాట, వాడికి తగినంత గౌరవం ఇచ్చి వంట వార్పు చేసుకుంటే ఇక నుంచి అయినా బాధ్యతగా సంసారపక్షంగా ఉంటేనే నీకు ఇంట్లో స్థానం, లేదంటే ఇప్పుడే మీ అమ్మతో పాటు ఈ ఇంటి నుంచి వెళ్ళిపో అనేసింది. అది విన్న శిశిర తల్లి, ఎవరింట్లోంచి ఎవరిని వెళ్ళమంటున్నారు మహాతల్లి, ఈ ప్లాటు మా అమ్మాయిది, దాని సంపాదనతో కొన్నది, నీ కొడుకు కాదు, అది తెలుసుకో. ముందు మా అమ్మాయి ఆఫీస్కి వెళ్ళి రావడం తప్ప ఇంట్లో ఏ పని చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో అన్ని పనులు తనే చూసుకుంటాను అని మా అమ్మాయిని అపరూపంగా చూసుకుంటానని మీ అబ్బాయి మాట ఇస్తేనే ఇక మీదట ఈ బంధం కొనసాగేది. అలా కుదరదు అనుకుంటే తక్షణమే మీ తల్లి కొడుకులు ఇంట్లోంచి వెళ్ళిపోండి అంటూ హుకుం జారీ చేసింది శిశిర తల్లి.
ఆ మాటలు విని నిర్ఘాంతపోయాడు చైతన్య. పెళ్ళైన కొత్తల్లో ఈ ప్లాటు శిశిర కొనడానికి సిద్ధపడితే నీ నుండి నేనేదో ఆశించాననుకుని మీ వాళ్ళంతా తప్పుగా అనుకుంటారు, నువ్వు కొనవద్దు అని వారిస్తే ఇంకా నా నీ అనుకోవడం ఏమిటి, అంతా మనిద్దరిది అయినా ప్లాటు కొన్నాం అనే అందరికీ చెబుతాము, ఎవరి డబ్బులతో కొన్నామన్నది మనిద్దరి మధ్యనే ఉంచుదాం అంటూ అప్పట్లో శిశిర చెప్పిన మాటలు గుర్తు వచ్చాయి చైతన్యకి. ఎవ్వరికీ చెప్పను అని తనతో అబద్ధం చెప్పి తన తల్లితో అంతా చెప్పింది అన్నమాట అని గ్రహించిన చైతన్యకి తన తల్లి మాటల్లో పూర్తి న్యాయం ఉందని అనిపించేసరికి ఇంతకాలం శిశిర ఆమె తల్లి తనతో వెట్టి చాకిరి వెర్రివాజమ్మగా లెక్కగట్టి శిశిరను అసహ్యించుకుంటూ ఆ క్షణంలోనే తన తల్లిని తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఓ 6 నెలలు ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద, ఆ ఇంటి మీద కాక ఆ ఇంటి మీద వాల్లేదు. మొదట్లో కొద్ది రోజులు రిలీఫ్గాను ప్రశాంతంగాను అనిపించినా రాను రాను చైతన్య శిశిర ఇద్దరిలోనూ అంతర్మథనం మొదలైంది. అలాగని ఓ మెట్టు దిగితే అవతలి వాళ్లకు లోకువైపోతామేనని అహం కూడా అడ్డు వచ్చింది. దానికి తోడు అటు ఇటు బంధువుల్లో గుసగుసలు ఆరాలు మొదలయ్యాయట. మాటల్లో జరిగిన దాన్ని పెద్దది చేసి సాధ్యమైనంత కృషి పెద్ద చేసేందుకు సాధ్యమైనంత కృషి చేస్తున్నారు బంధువర్గం అంతా. దానిలో భాగంగా ఎవరి కోసమో పెళ్లికి ఎవరైనా అబ్బాయి ఉంటే చూడండి అని చెప్పింది శిశిర తల్లి. మాటలు చిలవలు పలువలుగా రూపాంతరం చెంది శిశిరకి ఇంకో పెళ్లి చేయడానికి చూస్తున్నారు అని చైతన్య తల్లికి వచ్చి చేరాయి. కుటుంబం అన్నాక 1,90,000 గొడవలు అవుతాయి. ఈ మాత్రానికే విడాకులు తీసుకొని ఇంకో పెళ్లి చేస్తాం అనుకుంటారా ఎవరైనా అంటూ ఈవిడ అన్న మాటలన్నీ వెళ్ళి వెళ్ళి మరో విధంగా చేరాయి శిశిర తల్లికి. అలా చిలికి చిలికి గాలివానై, ఆ వాన పెను తుఫానై ఆఖరికి ఇద్దరు విడాకులు తీసుకుని శాశ్వతంగా విడిపోయే వరకు వచ్చింది. మీ పెళ్లి జరగడానికి ముందు నుంచే మీ ఇద్దరు నాతో బంధుత్వమే కాదు, ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంది. అసలు ఈ అనుబంధంతోనే మీ ఇద్దరు ఒకటైతే బాగుంటుందని ఆశించాను. మీ పెద్దవాళ్లతో మాట్లాడి మీ పెళ్లి జరిపించాను. ఒక మంచి జంటను కలిపాను అనే ఆనందంతో పూర్తిగా ఆస్వాదించుకునేదాన్ని. ఇప్పుడు మీరిలా వాళ్ల ద్వారా వీళ్ల ద్వారా తెలిసి నమ్మలేక పరిగెట్టుకుని వచ్చాను. అసలు ఏం జరిగింది అంటూ అడిగింది శిశిర అక్క వరసయ్యే చైతన్యకు ఆఫీస్లో సీనియర్ కూడా అయిన భార్గవి. ఎవరి కోణంలో వాళ్ళు జరిగిందంతా చెప్పుకువచ్చారు. ఇద్దరూ సుమారు ఒక 6 నెలల క్రితం తన ట్రాన్స్ఫర్ మీద ఊరు వెళ్లేటప్పుడు తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నవ్వుతూ తుళ్ళుతూ కలిసి వచ్చిన వాళ్ళిద్దరినీ గుర్తు తెచ్చుకుని ఒకప్పుడు ఇప్పుడిలా ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఇలా ఎడమొహం పెడమొహంగా కూర్చోవడాన్ని అస్సలు భరించలేకపోయింది భార్గవి. నా మాట మీద నా మీద గౌరవంతో పిలవగానే నా దగ్గరికి వచ్చారు. అలాగే రేపు ఒకసారి నా మాట విని నాతో రండి, ఒక దగ్గరికి తీసుకువెళ్తాను మీ ఇద్దరిని అంటూ చెప్పి వాళ్ళిద్దరినీ మర్నాడు సిటీకి దూరంగా ఉన్న ఓ ఫామ్ హౌస్కి తీసుకెళ్ళింది. చుట్టూ రకరకాల పూల మొక్కలతో అందమైన లాన్ మధ్యలో కుటీరాన్ని తలపించే ఆకృతిలో ఒక చిన్న ఇల్లు. అది లాన్లో కబుర్లు చెప్పుకుంటూ కుర్చీల్లో కూర్చున్న ఉన్న ఇద్దరు వృద్ధ జంట.
రండి రండి, మీకోసమే చూస్తున్నాం అంటూ వీళ్ళని నవ్వుతూ ఆహ్వానించారు. చుట్టూ ఆ పరిసరాలను చూడగానే ఆకట్టుకునేలా ఉన్న ఆ వృద్ధ జంట చూసిన శిశిర చైతన్యాల మనసులు ఒక్కసారి ప్రశాంతంగా అయిపోయాయి. కాసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకుంటున్న తర్వాత లోపలికి వెళ్లారు అంతా. ఆ పెద్దాయన లోపల కిచెన్లోకి వెళ్లి అందరికీ వేడివేడిగా ఘుమఘుమలాడే ఉప్మా ప్లేట్లని చేత్తో పట్టుకుని వచ్చాడు. ఆ పెద్దావిడ వెళ్లి అందరికీ కాఫీలు కలిపి తీసుకొచ్చింది. అయ్యో, మీ ఇద్దరికీ ఎందుకండి ఈ శ్రమ, నేను తెస్తాను అంటూ లేవబోతున్న భార్గవిని ఆ పెద్దావిడ, ఇందులో మాకు ఎటువంటి శ్రమ లేదు, నువ్వు మొహమాట పడకుండా కూర్చుని తిను అంటూ కూర్చోబెట్టేసింది. అప్పుడే కాదు, ఆ తర్వాత లంచ్ కూడా, తర్వాత గార్డెనింగ్ అన్నీ కూడా ఇద్దరు కలిసి అసలు ఏ మాత్రం శ్రమ లేకుండా ఓ క్రమ పద్ధతిలో ఓ అండర్స్టాండింగ్తో చేసుకుంటూ పోవడం చూసి చైతన్యకి శిశిర ఆశ్చర్యం వేసింది. భార్గవి ఇక్కడికి రమ్మని ఎందుకు పిలిచిందో, తన ఉద్దేశం ఏమిటో, అసలు వీళ్ళు ఎవరో అంతా అయోమయంగా అన్యమనస్కంగా ఆలోచిస్తూ కూర్చున్నారు ఇద్దరు. కాసేపట్లో వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళు చేసే పనులు గమనిస్తూ రాను రాను సమయాన్నే మర్చిపోయారు. ఆ రాత్రి ఆరుబయట కూర్చొని శిశిరా చైతన్యలకి వీళ్ళిద్దరూ రిటైర్డ్ ప్రొఫెసర్స్. ఒకప్పుడు నేను వీళ్ల స్టూడెంట్ని. వీళ్ల నుండే నేను చదువు మాత్రమే కాదు, అంతకైనా విలువైన ఎన్నో నేర్చుకున్నాను. ఇంకా బాగా చెప్పాలంటే నా ఆరాధ్య దైవాలు ఇద్దరు. నా జీవితంలో ఎంతో ప్రశాంతంగా ఓ క్రమపద్ధతిగా మారింది అంటే దానికి వీళ్లే కారణం. అనేక అలజడులతో అపోహలతో ఉన్న మీ ఇద్దరినీ ఇక్కడికి తీసుకువచ్చి వీళ్ళని చూపిస్తే మీకు ఏమైనా మేలు జరుగుతుందేమోనని ఆశించి ఇక్కడికి తీసుకువచ్చాను. ఇద్దరూ కూడా ఉన్నత విద్యావంతులు, మంచి హోదాల్లో ఉద్యోగాలు చేసిన వాళ్ళు. అది కూడా ఆ రోజుల్లో ఆడపిల్లల్ని ప్రాథమిక విద్యే చదివించిన ఆ రోజుల్లో నేనింత చదువుకొని ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి పని వంట పని చెయ్యాలా అని ఆవిడ అనుకున్నా, నేను మగవాణ్ణి, నేనెందుకు ఇంట్లో పని చేయాలి అని ఆయన అనుకున్నా, ఈరోజు ఇద్దరూ ఇంత ఆనందంగా ఉండేవారు కాదు. వీళ్ళకి ముగ్గురు పిల్లలు, అంతా మంచి మంచి పొజిషన్లలో ఉన్నవాళ్లే. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సరదాగా గడిపి వచ్చేస్తుంటారు. నేను నా భర్త కూడా వీళ్ళని చూసి ఆ జీవన శైలిని అలవాటు చేసుకున్నాము. ఇప్పుడు మీ విషయాన్ని తీసుకుంటే మీ ఇద్దరికీ అవగాహన లోపం, మీ పెద్దవాళ్ల తొందరపాటు తప్ప మీ ఇద్దరు విడిపోయేంత భయంకర పరిస్థితులు మీ మధ్య లేవు. అతిగారాభంగా శృతిమించిన మీ పేరెంట్స్ కేరింగ్తో కష్టపడే తత్వం మీలో లేకుండా పోయింది. పెళ్లి చేసుకుని విడిగా కాపురం పెట్టాక ప్రతి కుటుంబంలోనూ ఉండే రోజువారీ పని పాటలు, అవసరాలు, భార్యాభర్తలుగా చేసుకోవాల్సిన సర్దుబాట్ల గురించి అస్సలు అవగాహన లేకపోవడం వలన అతి చిన్న విషయాలే మీకు మీ ఈరోజు వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితికి తీసుకువచ్చాయి. పిల్లలు ఆనందంగా ఒకరికొకరు బతకాలని కాక ఏది ఎలా పోయినా పని చేయకుండా కూర్చుంటే చాలనుకునే మీ అమ్మా నాన్నల అతి ప్రేమ, అహంకారం అగ్నికి ఆజ్యం పోశాయి. వయసు పైబడినా ఒంట్లో ఓపిక లేకపోయినా కేవలం ఇద్దరి మధ్య ఉన్న అర్థం చేసుకునే గుణం, అవసర అనవసర అపోహల జోలికి పోకుండా ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం వల్ల వీళ్ళిద్దరూ ఇంకో మనిషి అవసరం లేకుండా హాయిగా ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటూ ఆనందంగా ఉంటున్నారు. ఆ రోజులు వేరు, ఆ తరం వేరు. నిజమే, పూర్తిగా వాళ్లలాగా ఉండలేకపోయినా కాస్తైనా వీళ్ళని చూసి నేర్చుకుని ఏ విధంగా విడిపోవాలి అని కాకుండా ఏ విధంగా కలిసి ఆనందంగా జీవించాలి అనే దిశగా వీళ్ళిద్దరూ అడుగులు వేస్తే మంచిదని నా అభిప్రాయం అంటూ నెమ్మదిగా చెప్పింది భార్గవి. ఆ మర్నాడు ఉదయమే శిశిరా చైతన్యలిద్దరూ దూరంగా ఉన్న పూల మొక్కల మధ్య కూర్చుని మాట్లాడుకుంటూ ఉండటం చూసి మంచి మార్పుకి పునాదులు పడుతున్నాయన్నమాట అనుకుని భార్గవి సంతోషించింది.